హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి టెన్షన్ పడుతూ రమాదేవిని కాపాడడంతో ఇదంతా హర్ష చూసి, అమ్మ చామంతి, నీ వల్లే అమ్మ నా రమ బ్రతికింది. నువ్వు కనుక నా రమకు సహాయం చేయకపోతే నా రమ పరిస్థితి ఏమయ్యేదో. మేలు ఎన్నటికీ మర్చిపోలేమమ్మా. ఇక రోజా కోపంతో, ఏంటి మామయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? ఈ చామంతి కొట్టిన దెబ్బకి అత్తయ్య గారికి బ్లడ్ వస్తుంది అంటే ఈ చామంతి కావాలని అత్తయ్య గారి మీద రివెంజ్ తీర్చుకోవడం కోసం ఇలా ప్లాన్ చేసింది మామయ్య గారు. ఏంటి రోజా ఏం మాట్లాడుతున్నావు? మీ అత్తయ్య గారి మీద రివెంజ్ తీర్చుకోవాలనుకుంటే చామంతి ఎప్పుడో తీర్చుకునేది, కానీ అలాంటి పని చేయలేదు. చేయాలనుకుంటే చామంతి ఎప్పుడో చేసేది. లేనిపోని మాటలు మాట్లాడడం అయితే తెలుసు కానీ చేతనైన సహాయం మాత్రం చేయడం రాదు. ఏంటి మామయ్య గారు ఏ ఉద్దేశంతో అలా మాట్లాడుతున్నారు? సరే అమ్మ రోజా, మరి చామంతి కోపం మీద మీ అత్తయ్యపై కొట్టింది, బ్లడ్ వస్తుందని అంటున్నావు. మరి మీ అత్తయ్యను కాపాడుకోవడానికి నువ్వు కూడా ఏదో ఒక ప్రయత్నం చేయొచ్చు కదా, ఎందుకు చేయకుండా మరి అలాగే ఉన్నావు? అంటే నీ ప్రాణాలను కాపాడుకోవడం కోసం ఇలా మౌనంగా ఉన్నావా? చెప్పు రోజా. అంటే అది మామయ్య గారు. ఏంటమ్మా ఇప్పుడు నోటి మాట రావట్లేదు? నీ ప్రాణాలు ఎక్కడ పోతాయేమోనన్న భయంతో అలాగే ఉండిపోయావు. కానీ చామంతి ఏవీ ఆలోచించలేదు. మీ అత్తయ్య గారిని కాపాడాలన్న ఉద్దేశంతో అలాంటి పని చేసింది, అంతేగాని ఏ ఉద్దేశంతోని అలా చేయలేదు రోజా. ఇప్పుడు మాట్లాడావు కానీ ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడకు అని అనేసరికి ఇక అరుణ్ కోపంతో, రోజా ఎందుకు అలా మాట్లాడావు చెప్పు? చామంతి మా అమ్మను కాపాడింది, సో అందుకు చామంతికి thanks చెప్పాలి, కానీ ఇలా ఉద్దేశపూర్వకంగా ఎందుకు మాట్లాడుతున్నావు? అయ్యో సార్, మీరు కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? చూశారు కదా అత్తయ్య గారికి ఎంత బ్లడ్ వస్తుందో. కానీ రోజా మా అమ్మను కాపాడడం కోసం కదా ఇలా చేసింది. నీ మాటలు నాకు నచ్చట్లేదు రోజా, వెళ్ళి చామంతికి సారీ చెప్పు. ఏంటండి మీరు కూడానా? అవును రోజా, వెళ్ళి సారీ చెప్పు అనేసరికి ఇక రోజా మనసులో అసలు ఒకటనుకుంటే ఒకటైంది. ఈ చామంతిని నిందించాలనుకున్నాను, కానీ నాకే నింద పడింది. ఇప్పుడు నేను ఆ చామంతికి సారీ చెప్పక తప్పదు, లేకపోతే నేను అరుణ్ దృష్టిలో చెడ్డదాన్నైపోతాను. అలా జరగడానికి వీల్లేదు అనుకుంటూ రోజా ఇక బాధంతో, చామంతి ఏదో పొరపాటుతో అలా మాట్లాడాను, నన్ను క్షమించు. అయ్యో అమ్మగారు, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? అమ్మగారిని కాపాడాలన్న ఉద్దేశంతో చేశానే తప్ప ఇంకే ఉద్దేశంతో చేయలేదు అమ్మగారు అనుకుంటూ చామంతి వెళ్తుంటే ఇంతలో ప్రేమ్ వచ్చి ఇక చామంతిని హగ్ చేసుకుని, చామ్, మా అమ్మ ప్రాణాలను కాపాడిందే కాకుండా నీ ప్రాణాల్ని పణంగా పెట్టావు, నాకు బాగా నచ్చావు. ఏంటి బాబుగారు మీరు కూడా చిన్నపిల్లల్లా ప్రవర్తిస్తున్నారు? మీరు ఇలా నన్ను హగ్ చేసుకుంటున్నారు, అందరూ మనల్ని చూస్తున్నారు బాబుగారు, దయచేసి నన్ను వదిలిపెట్టండి. సారీ చామ్, ఏదో సంతోషంలో నిన్ను హగ్ చేసుకున్నానా. ఇటు ఏమో గుణ నాన్న ఇక కాలేజ్కి వచ్చి నేనేమో అందరికీ టెస్టులు పెడుతుంటే ఈ చామంతి ఏమో నాకు టెస్ట్ పెడుతుంది. ఎక్కడుందది? దాన్ని వదిలిపెట్టను. నా మీదనే కంప్లైంట్ ఇస్తుందా?
ఇక దాన్ని కూడా పైకి పంపించాలి, అప్పుడే కదా నా ఆటలు సాగేవి. ఎక్కడుందది తీసుకునిరా. సార్ అదిగోటి వస్తుంది. ఏయ్ చామంతి ఆగవే. ఇంతలో చామంతి చూసి త్రిపాఠి వచ్చాడంటే అంటే కంప్లైంట్ చేసిన విషయం తెలిసిందా, అందుకే వచ్చాడా? ఏంటి చామంతి నా మీద కంప్లైంట్ చేశావు? నేనేంటో నీకు బాగా తెలుసు అనుకుంటా కదా. అంటే నీకు నా మీద భయం భక్తి లేకుండా పోయిందా? మరి మీ నాన్న కూడా జైల్లో ఉన్నాడు కదా, మరి నేను కూడా మీ నాన్నతో ఒక ఆట ఆడుకుంటాను. ఈ విషయం తెలిసి కూడా నా మీద ఎందుకు కంప్లైంట్ ఇచ్చావు? ఏంటి సార్ భయపడతాననుకున్నారా? మా నాన్నకు ఏమైనా కావాలి, ఈ వీడియోని హైకోర్టుకి చూపెడతాను. ఏంటే ఏం మాట్లాడుతున్నావే? అవును సార్, మీరు ఒక అమాయకుడైన వ్యక్తిని పట్టుకొని నింద నీ మీదనే వెయ్యాలి, నింద నువ్వు మోయకపోతే నిన్ను ఎన్కౌంటర్ చేస్తానని భయపెట్టించారు. చివరికి ఎన్కౌంటర్ కూడా చేశారు. ప్రూఫ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి సార్. ఏంటే ఊరుకున్న కొద్దీ ఎక్కువ మాట్లాడుతున్నావు? ఈ త్రిపాఠితోనే పెట్టుకుంటున్నావా? ఈ త్రిపాఠితో పెట్టుకుంటే ఎవరైనా పైకి పోవాల్సిందే. ఆడదానివి కాబట్టి బ్రతికిపోయావు, మర్యాదగా చెప్తున్నాను. నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ నాకు ఇచ్చేసేయ్, లేకపోతే ఈ త్రిపాఠి ఏం చేస్తాడో నీ కళ్ళతో నువ్వు చూస్తావు. మీరు ఎన్ని చెప్పినా సరే సార్, మీ మాటను వినదలుచుకోలేదు. ఎందుకంటే అమాయకపోయిన ప్రజలని కాపాడుకోవడం నా కర్తవ్యం. మీరు సార్ నా దగ్గరికి వచ్చి బ్లాక్మెయిల్ చేసి ఎవిడెన్స్ ఇవ్వమని అడుగుతారు. అప్పుడు నేను భయంతో మా నాన్నను కాపాడుకోవడం కోసం మీకు ఎవిడెన్స్ ఇస్తానని ఎలా అనుకున్నారు? ఈ చామంతి ఎవ్వరికీ భయపడదు, అమాయకపు ప్రజలను తప్పకుండా కాపాడుతుంది. అండగా నేనున్నాను. ఏం చేసుకుంటారో చేసుకోండి సార్. ఒకవేళ గనక మీరు నన్ను చంపాలని ప్రయత్నం చేస్తే ఈ ఎవిడెన్స్ని సోషల్ మీడియాలో పెడతాను అని అనేసరికి త్రిపాఠి టెన్షన్ పడుతూ, ఇదేంటి ఒక ఆడది కదా, సామాన్యంగా నాకు వంగుతుందిలే అనుకున్నాను, కానీ ఇది ఇంత ధైర్యంగా మాట్లాడుతుంది. ఇది గనుక నా వీడియోస్ని సోషల్ మీడియాలో పెడితే ఇక నన్ను తప్పకుండా ఎన్కౌంటర్ చేస్తారు అని ఆలోచిస్తుంటే ఇక చామంతి నవ్వుతూ, ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు సార్? ఓహో, మీ వీడియోస్ నా దగ్గర ఉన్నాయని తెలిసి భయపడుతున్నారా? భయపడకండి సార్, నేను అంత మూర్ఖురాల్ని కాను. మీరు పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఎన్నటికైనా వదిలిపెట్టను. అలా అని మీరు మా నాన్నకు ఏదైనా చేశారో ఇక నా రుద్రావతారాన్ని చూస్తారు సార్. ఇక మీరు దయచేయండి సార్ అని చామంతి అనేసరికి ఇక త్రిపాఠి ఏమనకుండా మౌనంగా వెళ్తుంటే ఇంతలో గుణ వచ్చి, డాడీ అయినా మా కాలేజీకి ఎందుకు వచ్చారు డాడీ? మా డాడీ నీకు చెప్పడం మర్చిపోయాను, దీనికే తల పొగురు ఎక్కువ ఉంటుందని, దీని పేరే డాడీ చామంతి. ఏంటి గుణ, మీ డాడీనా? నువ్వేమో కాలేజీలో అందరినీ ఏడిపిస్తావు, ఇటు మీ డాడీ కూడా పాపం జైల్లో అమాయకులను కూడా బాగానే ఏడిపిస్తాడు. ఇద్దరిద్దరు ఒకటే, ఒకాకు మీద నుంచే వచ్చారు. ఇక గుణ కోపంతో, ఏంటి మా డాడీని పట్టుకొని అనురాని మాటలు అంటావా? చూసావా డాడీ ఇది ఎలా మాట్లాడుతుందో? నా కాస్త సైలెంట్గా ఉండు, దీన్ని ఎలా చెక్ పెట్టాలో నాకు బాగా తెలుసు. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. అదే నోరును కత్తిరిస్తే ఏం మాట్లాడదు కదా, మూగబోయినట్టుంటుంది. ఎగ్జాక్ట్లీ కరెక్ట్ డాడీ, అదే పని చేయి. అప్పుడు ఇది కాలేజీలో మూగదానిలా ఉంటుంది. చామంతి వెళ్ళొస్తాను, ఈ త్రిపాఠితోనే పెట్టుకుంటున్నావు కదా, ముందు ముందు చుక్కలు చూస్తావు. అయ్యో సార్, నేను అలాంటివి చుక్కలు చాలా చూశాను. ఎలా వాటిని అనకదొక్కాలో నాకు బాగా తెలుసు సార్, ఇక మీరు దయచేయండి. ఇటు ఏమో రమాదేవి సృహలోకి వచ్చి, అవును నన్ను ఎవరు కాపాడారు? ఎవరు కాపాడతారు రమా? ఈ కుటుంబంలో ఎవ్వరూ కాపాడలేదు, ఒక చామంతి తప్ప. చామంతియే నిన్ను కాపాడింది. ఏంటి హర్ష ఏం మాట్లాడుతున్నావు? ఆ పని మనిషి నన్ను కాపాడిందా? అవును రమా, ప్రతిసారి చామంతిని నిందిస్తున్నావు, కానీ చామంతి ఏం ఆలోచించకుండా తన ప్రాణాల్ని పణంగా పెట్టి నిన్ను కాపాడింది. ఇది విని రమాదేవి బాధపడుతూ, చామంతి ఒకసారి ఇలా రా, ప్రతిసారి నిన్ను నిందిస్తూ వచ్చాను, కానీ నువ్వు నన్ను కాపాడావు. ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ ముందుకు రాలేదు, అలాంటిది చామంతి నువ్వు నన్ను కాపాడావు. ఇప్పుడు అడుగుతున్నాను, నీకేం కావాలో కోరుకో. అయ్యో అమ్మగారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మీ ఇంట్లో ఉప్పు తిన్న విశ్వాసం ఉంది. మీరే కదా అమ్మగారు నాకు చదువు నేర్పిస్తున్నారు, అలాంటిది మీ బాధ్యత తీసుకోవడం నా కర్తవ్యం. నేను నీ మీద ఎన్ని కుట్రలు చేసినా కానీ నువ్వు నన్ను కాపాడాలనుకున్నావు. నేను తప్పు పని చేశాను చామంతి, నన్ను క్షమించు. అయ్యో అమ్మగారు, మీరు పెద్దవాళ్ళు, నేను చిన్నదాన్ని, అలాంటి మాటలు మాట్లాడకండి. నీ రుణాన్ని తీర్చుకోవాలంటే ఏదో ఒకటి అడుగు చామంతి. అంటే అది అమ్మగారు, నాది ఒకే ఒక కోరిక ఉంది. అదేంటంటే మా నాన్నగారిని జైలు నుంచి విడిపించాలి, అదే నా కోరిక. ఇది విని రమాదేవి బాధపడుతూ, సరే చామంతి, నువ్వు అనుకున్నట్టుగానే నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాను. మీ నాన్నను జైలు నుంచి విడిపిస్తాను. అమ్మగారు చాలా సంతోషంగా ఉంది, మీ మేలు ఎన్నటికీ మర్చిపోలేను. ఇదంతా రోజా విని కోపంతో, ఏంటి అత్తయ్య గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అత్తయ్య గారికి చామంతి అంటేనే నచ్చదు, అలాంటిది అత్తయ్య చామంతి మీద ఇంత ప్రేమను ఎందుకు కురిపిస్తుంది? మా నాన్న గనక జైలు నుంచి బయటికి వస్తే నేను ప్రమాదంలో పడతాను. అయ్యో మా అత్తయ్య గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటూ రోజా టెన్షన్ పడుతుంటే ఇటు చామంతి సంతోషంతో ఇక బయటికి వెళ్ళగానే రమాదేవి గట్టిగా నవ్వుతూ, చామంతి నా ప్రేమ వలలో చిక్కుకున్నావు.
నువ్వేదో నన్ను కాపాడావనే సానుభూతితో ఇలా మాట్లాడానే తప్ప నీ మీద ఎన్నటికీ ప్రేమ లేదు. ఎందుకంటే మీ నాన్న అంటే నాకు పగ. మీ నాన్నను కనుక జైలు నుంచి విడిపించి నీ దగ్గరికి వస్తే త్రిపాఠితో ఒక ప్లాన్ చేశాను. అదేంటంటే నీ చేతులతో నువ్వే మీ నాన్నను చంపేస్తావు. ఇక నిన్ను జైల్లో వేస్తారు. ఇక జీవితాంతం జైల్లో ఉండాలి. నా గత రహస్యాలు నీకు మీ నాన్నకు తప్ప ఇంకెవరికి తెలియదు. అలాంటిది మీ ఇద్దరిని వదులుతానని ఎలా అనుకున్నావు? నా కపట నాటకాన్ని పాపం నువ్వు నమ్మేశావు అనుకుంటూ రమాదేవి నవ్వుతుంటే ఇదంతా రోజా విని సంతోషంతో, అత్తయ్య గారు అంటే ఇంతసేపు మీరు అబద్ధంతో ఇలా మాట్లాడారా? మీరేమో చెప్పే మాటలన్నీ నిజమనుకున్నాను. చూడు రోజా, గొర్రె ఎప్పుడైనా సరే కసాయి వాణ్ణి నమ్ముతుంది. పాపం చామంతి కూడా నన్నే నమ్మింది. ఇక దాన్ని జీవితాంతం జైలుకు పంపించడమే. సరే అత్తయ్య, మరి వాళ్ళ నాన్నను ఏం చేద్దాం? ఆ రామచంద్రయ్య అంటే మీకు నచ్చదు కదా అత్తయ్య. ఇంకేముంది రోజా, ఆ రామచంద్రయ్య గాడు బయటికి వస్తే చామంతియే వాళ్ళ నాన్నను చంపిందని లేనిపోని పుకార్లు పుట్టిద్దాం. ఇక అందరూ నమ్మేస్తారు. ఇక చివరికి చామంతి జైల్లో ఉంటుంది. అత్తయ్య, మీ ప్లాన్ చాలా బాగుంది. అసలు మీరు ఇలా ట్విస్ట్ ఇస్తారని అనుకోలేదు అత్తయ్య. మరి ఈ రమ అంటే ఏమనుకున్నావు రోజా, ఇలాగే ట్విస్టులు ఉంటాయి. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.